Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం బీర్బల్ విరో వినోదాలు సిరీస్లో నాలుగోగా చెప్పుకుందాం. పూర్వం అక్బర్ సంస్థానంలో బీర్బల్ అనే హాస్యగాడు ఉండేవాడు. బీర్బల్ తెలివితేటలని, హాస్య ధోరణిని అక్బర్ ఎంతో మెచ్చుకుంటూ ఉండేవాడు. మిగతా వాళ్ళకి అది కన్నెర్రగా ఉండేది. కానీ బీర్బల్ జోలికి వెళ్ళడం అంత క్షేమకరం కాదని ఊరుకునేవాళ్ళు. ఒకనాడు ఏదో సందర్భంలో పాదుషా తాలూకు పనివాడిని బీర్బల్ పరా పరాభవించాడు. ఆనాటి నుంచి ఆ పనివాడు ఎలాగైనా బీర్బల్ మీద పగ తీర్చుకునేందుకు అనేక రకాల ఆలోచనలు చేస్తూ ఉండేవాడు. ఒకనాడు అక్బర్ పాదుషా దగ్గర కూర్చొని ఆ పనివాడు ఇలా అన్నాడు: ప్రభు, చచ్చి స్వర్గంలో ఉన్న తమ తాత ముత్తాతల యోగక్షేమాలు తెలుసుకోవాలని తమకి కుతూహలం ఉందా అని అన్నాడు. ఎలా అన్నాడు అక్బర్. ఏముంది, మనం ఒక మనిషిని పంపిస్తే చూసొస్తాడు అన్నాడు ఆ పనివాడు. మృత్యువుని మోసం చేసి తిరిగి రాగల మొనగాడెవరు అన్నాడు అక్బర్. ఆ తెలివితేటలు మన బీర్బల్కే ఉన్నాయి అన్నాడు ఆ పనివాడు. స్వర్గానికి వెళ్ళడం ఎలా అన్నాడు పాదుషా. ఏముంది, మనిషిని తగలబెడితే పొగ రూపంలో ఆకాశంలోకి వెళ్ళిపోతాడు, అక్కడి నుంచి స్వర్గానికి వెళ్ళడం అంతే అన్నాడు ఆ పనివాడు. ఈ పద్ధతి అక్బర్కి బాగా నచ్చింది. వెంటనే బీర్బల్ను పిలిపించాడు. ఎదురు చెప్పకుండా నా కోరిక తీర్చాలి అన్నాడు అక్బర్. చెప్పండి ప్రభు, మీ కోరికను నేను తప్పక తీరుస్తాను అన్నాడు బీర్బల్. ఏం లేదు, స్వర్గానికి వెళ్ళి మా తాతలు తండ్రులు ఎలా ఉన్నారో చూసి రావాలి అన్నాడు అక్బర్. ఆ తర్వాత ఎలా వెళ్లాల్సింది వివరించాడు. చచ్చి మళ్ళీ బతికి రావడం సాధ్యమా ప్రభు అన్నాడు బీర్బల్. ఇక్కడే నీ తెలివితేటలు కనిపించాలి. మృత్యువును మోసం చేయగల శక్తి నీ ఒక్కడికే ఉంది. ప్రయత్నం చేస్తే తప్పకుండా నెగ్గగలవు అన్నాడు అక్బర్ పాదుషా. తనకిది తప్పేలా లేదని తేలిపోయింది. అక్బర్ పాదుషా మాటను ధిక్కరిస్తే తల తీయిస్తాడు కనుక ఏదో తెలివిగా తప్పించుకునేందుకు వేరుగా ప్రయత్నాలు చేయాలి. మీరు ధైర్యం చెప్పారు కాబట్టి నాదొక మనవి. నా తల్లికి నేనొక్కనే కొడుకుని. మా అమ్మ తన విచారాన్ని మరిచిపోయేందుకు గాను పది మణుగుల బంగారాన్ని వెంటనే ఆమెకు పంపండి. నాకు నెల రోజుల వ్యవధి ఇస్తే ఎలా తెలివిగా మృత్యువుని మోసం చేయాలో నిర్ణయించుకుంటాను. నన్ను దహనం చేయవలసిన స్థలాన్ని కూడా నేనే నిర్ణయించుకుంటాను అన్నాడు బీర్బల్. పాదుషా బీర్బల్ చెప్పిన దానికి అంగీకరించి వెంటనే పది మణుగుల బంగారాన్ని అతని తల్లికి పంపించాడు. తన ప్రాణానికి ఎక్కుపెట్టింది పనివాడు అని తెలిసి బీర్బల్ ఎలాగైనా వాణ్ణి మట్టు పెట్టాలని ఆలోచనలు చేశాడు. పది మంది నమ్మకమైన కూలి వాళ్లను తీసుకొని అడవిలోకి వెళ్ళి ఒక గొయ్యి తీయించాడు. గోతిలో నుంచి నాలుగు మైళ్ళ పొడవున సొరంగం తవ్వించి అక్కడి నుంచి మళ్ళీ పైకి వచ్చేందుకు పెద్ద గొయ్యి తీయించాడు. మొట్టమొదట తీయించిన గొయ్యి మీద సన్నటి తడిక వేయించి దాని మీద మట్టి చల్లి చిన్న చిన్న మొక్కల్ని నాటించాడు. చూసేవాళ్ళకి అడుగున తడిక ఉన్నది అనిపించకుండా అది కూడా భూమిగానే కనిపించేలా చేశాడు.
చివరికి బీర్బల్ స్వర్గం చేరే రోజు రానే వచ్చింది. ఈ విచిత్రాన్ని చూసేందుకు ఎంతోమంది జనం వచ్చి విరగబడ్డారు. బీర్బల్ పట్ల పాదుషా చూపే అభిమానానికి కన్నెర్రగా ఉన్న వాళ్ళందరూ కలకల్లాడుతూ ఎంతో సంతోషంగా ఉన్నారు. అప్పుడు బీర్బల్, మహారాజా, నాదొక మనవి. నేను తెలివిగా మృత్యువునే మోసం చేయవలసిన సమయం కదా, అందుకని నన్ను ఎవరికంటా పడకుండా దహనం చేయాలి అని మనవి చేశాడు. అంటే ఏం చేయమంటావు అన్నాడు పాదుషా. నా చుట్టూ కట్టెలు పేర్చి ఇల్లులాగా కట్టండి. ఆ తర్వాత ఆ ఇంటికి నిప్పు అంటించండి. పొగ రూపంలో నేను స్వర్గంలో చొరబడతాను అన్నాడు బీర్బల్. పాదుషా అందుకు సమ్మతించాడు. పొడుగాటి కట్టెలు తెచ్చి బీర్బల్ చుట్టూ ఇంటిలా పేర్చారు. అంతా పూర్తయ్యేసరికి బీర్బల్ బయట నుంచి చూస్తున్న జనానికి కనిపించలేదు. వెంటనే బీర్బల్ అంతకు పూర్వమే తవ్వి ఉంచిన గోతిలోకి దూకి సొరంగంలో నుంచి అవతలి గోతికి చేరి మెల్లగా బయటపడ్డాడు. కట్టెల ఇంటికి నిప్పు పెట్టారు. మంటలు లేచేసరికి నిజంగానే బీర్బల్ చనిపోయాడని అతని అభిమానులంతా ఏడ్చారు. రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, కానీ బీర్బల్ తిరిగి రాలేదు. బహుశా మృత్యువుని మోసగించలేక బీర్బల్ తిరిగి రాలేకపోయాడని అందరూ అనుకున్నారు. సంవత్సరం గడిచింది. ఒకనాడు పెద్ద గడ్డంతో, తల నుంచి వేలాడే బారెడు జుట్టుతో, జానెడేసి గోళ్లతో ఉన్న ఒక వ్యక్తి రాజ్యసభలోకి ప్రవేశించాడు. ఎవరో అడవి మనిషి రాజ్యసభలోకి వచ్చాడనుకొని అక్బర్, ఎవరు నీవు అని అడిగాడు. మహారాజా, నన్ను అప్పుడే మర్చిపోయారా? నేను బీర్బల్ని, ఇప్పుడే స్వర్గం నుంచి వస్తున్నా అన్నాడు ఆ అడవి మనిషి. మొదట ఇది అబద్ధం అనుకొని సభలోని వారంతా నవ్వారు. కానీ నిదర్శనాలతో బీర్బల్ చెప్పడం ప్రారంభించేసరికి వారందరూ నమ్మక తప్పలేదు. ఏంటా విశేషాలు అన్నాడు ఆతురంతో పాదుషా. స్వర్గంలో ఎంత హాయిగా ఉంది. నాకు అక్కడి నుంచి రాబుద్ది పుట్టకనే ఇన్నాళ్ళు ఉన్నాను. కానీ అక్కడ ఒక్కటే ఇబ్బందిగా ఉన్నది. అక్కడ పనివాళ్లు లేరు. సంవత్సర కాలంగా నా జుట్టు గోళ్ళు ఎలా పెరిగాయో చూడండి. సంవత్సరాల తరబడిగా అక్కడే ఉన్న మీ తాతలు తండ్రుల అవస్థ వర్ణించడానికి వీలు లేనంతగా ఉంది. వెంటనే మన దగ్గర ఉన్న పనివాడిని పంపిస్తే వాళ్ళందరూ అతనితో జుట్టు గోళ్ళు కత్తిరించుకుంటారు అని చెప్పి తమతో చెప్పమన్నారు అన్నాడు బీర్బల్. ఈ మాట వినగానే పనివాడికి గుండెలో రైళ్లు పరిగెత్తాయి. తన మీద దెబ్బతీశాడురా బీర్బల్ అని అనుకున్నాడు. కానీ ఏమనుకుంటే మాత్రం ఏం ప్రయోజనం? మంగలి స్వర్గానికి వెళ్ళక తప్పలేదు. మామూలు పద్ధతిలోనే దహనం జరగను జరిగింది. ఆ పనివాడు చావను చచ్చాడు. అది మొదలు బీర్బల్ జోలికి పోవడం అంటే అందరికీ భయంగా ఉండేది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.